సూర్య భగవానుని జన్మదినోత్సవమైన రథసప్తమి వేడుకను పురస్కరించుకుని అరసవల్లి క్షేత్రం ప్రాంగణంలో స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్ పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి అరసవల్లి సూర్యనారాయణ స్వామి వారి వేడుకలను ఏడు రోజుల పాటు నిర్వహించాలని నిర్ణయించారని, తదుపరి కొన్ని అవాంఛనీయ సంఘటనల వలన మూడు రోజుల పండుగ జరుపుతున్నట్టు తెలిపారు. ముఖ్యంగా సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తూ వారికి అరగంటలోనే స్వామివారి దర్శనాన్ని కల్పించడానికి తగిన ఏర్పాట్లు చేస్తున్నామని వివరించారు. లక్షలాదిగా తరలివచ్చే భక్తులకు స్వామివారి దర్శనం క్యూలైన్లో భారంగా మారకుండా భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక శ్రద్ధతో తగిన చర్యలు తీసుకుంటున్నట్టు తెలిపారు. రద్దీని క్రమబద్ధీకరించేందుకు మొత్తం ఆరు సెక్టార్లుగా ఆలయ పరిసరాలను విభజించి గతంలో గంటల తరబడి వేచి చూసే పరిస్థితిని మారుస్తూ గుడి లోపలి వరకు ఆరు వరుసల క్యూలైన్లను నిర్మించి తగిన జాగ్రత్తలు తీసుకోవడం జరిగిందని తెలిపారు. మామిడితోట జంక్షన్ నుంచి అసిరితల్లి ఆలయం మీదుగా వెళ్లే మార్గం ఇక్కడ వంద ఉచిత క్యూలైన్లు ఉంటాయని, ఇంద్ర పుష్కరిణి ప్రాంతం ఇక్కడ ఉచిత దర్శనం వంద, భక్తుల కోసం వెయిటింగ్ కంపార్ట్మెంట్లు, బొంపడి వీధి నుండి వైకుంఠ ద్వారం వరకు ఉండే వీఐపీ ఎంట్రీ మార్గం దీన్నే ఈసారి కొత్తగా ప్రతిపాదించామని, ఫలితంగా ప్రజాప్రతినిధులకు సామాన్యులకు ఎలాంటి ఇబ్బంది ఉండబోదని, వీఐపీలు దర్శనం అనంతరం గుడి వెనక నుంచి తిరిగి అదే ద్వారం గుండా బయటకు వస్తారని ఆయన అన్నారు.
నమూనాలు ఆయా దేవాలయాల ఈవోల ద్వారా తీసుకొచ్చి కోడి రామ్మూర్తి స్టేడియంలో ఆ దేవాలయాల నమూనాలు కూడా అక్కడ ఇచ్చి ఆ స్వామివారి తీర్థ ప్రసాదాలు అలాగే దర్శనం అందే అందే విధంగా అక్కడ కూడా జరుగుతుంది. దీంతో పాటుగా దీంతో పాటుగా పబ్లిక్ ఎంటర్టైన్మెంట్ కోసం ఎంటర్టైన్మెంట్ కోసం గత గత సంవత్సరం కూడా హెలికాప్టర్ రైడ్ మనం ఈ ఆర్ఎన్బి దగ్గర పెట్టుకోవడం జరిగింది. గౌరవ కేంద్ర మంత్రివర్యులు పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారి చొరవతో, ఆయన సహాయ సహకారాలతో అక్కడ హెలికాప్టర్ రైడ్ ప్రారంభించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా హెలికాప్టర్ రైడ్ అక్కడ ప్రారంభించాం. దాంతో పాటుగా హాట్ ఎయిర్ బెలూన్ అదొకటి మళ్ళీ అది కూడా గౌరవ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు స్పెషల్గా మాట్లాడి అది ఎయిటీ ఫీట్ రోడ్లో దాన్ని ఏర్పాటు చేశాం. అలాగే పర్యాటకులను ఆకర్షించడానికి కోసం ఇంకా పెద్ద ఎత్తున డ్రోన్ కెమెరా, డ్రోన్ ఏదైతే డ్రోన్ షో ఒకటి ఇరవై మూడవ తారీఖున సాయంకాలం ఏడు గంటలకి కోడి రామ్మూర్తి స్టేడియం ప్రాంగణంలో డ్రోన్ షో ఏర్పాటు చేశాం. దాంతో పాటుగా ఇరవై మూడవ తారీఖు పొద్దున్నే ఏడు గంటలకి ఎయిటీ ఫీట్ రోడ్లో సామూహిక సూర్య నమస్కారాలు ఏర్పాటు చేశాం. ఈ సామూహిక సూర్య నమస్కారాలతో పాటు మధ్యాహ్నం రెండు గంటలకి శోభాయాత్ర ఆర్ట్స్ కాలేజ్ నుండి స్టేడియం నుండి అరసవల్లి టెంపుల్ వరకు శ్రీకాకుళం జిల్లా యొక్క సంస్కృతి సాంప్రదాయాలు కళల్ని ఉట్టిపడే విధంగా ప్రపంచవ్యాప్తంగా అందరూ చూసే విధంగా ప్రపంచవ్యాప్తంగా అందరి కళ్ళు అరసవల్లి క్షేత్రంపై పడే విధంగా అది ఆ శోభాయాత్ర నిర్వహించబడుతుంది. తర్వాత సాయంకాలం ఐదు గంటల నుండి ఏడు గంటల వరకు లోకల్ ఏదైతే మన శ్రీకాకుళం కళలు ఉన్నాయో వాటికి సంబంధించి సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. ఏడు గంటలకి డ్రోన్ షో జరుగుతుంది. తర్వాత ప్రముఖ సినీ గాయకులు అలాగే సినీ గాయకురాలు అందరూ రావడం జరుగుతుంది, మ్యూజిషియన్స్ అందరూ కూడా. అది అయిన తర్వాత అదే రోజు పొద్దున్నే పది గంటలకి ఎన్టీఆర్ మున్సిపల్ స్టేడియంలో ఇరవై మూడో తారీఖున స్టేట్ కబడ్డీ పోటీలు, రాష్ట్ర వ్యాప్త పోటీలు జరుగుతాయి. అలాగే జిల్లాలో ఉన్న గ్రామీణ క్రీడా పోటీలు, ఉలవల బస్తాలని, ఇసురుదొండని, ముగ్గుల పోటీలని, కర్రసాము ఇలాంటివన్నీ కూడా అక్కడ కోడిరాము కోడిరాము ఎన్టీఆర్ మున్సిపల్ గ్రౌండ్లో రెండు రోజులు కూడా అక్కడ కూడా జరుగుతాయి. ఇరవై మూడు, ఇరవై నాలుగు. ఇరవై నాలుగు సాయంకాలం మళ్ళీ ఐదు నుండి ఏడు వరకు సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి కోడిరాము స్టేడియంలో. మళ్ళీ సాయంకాలం తమన్, ప్రముఖ సంగీత దర్శకులు తమన్ గారు, అలాగే ప్రముఖ హీరో సీనియర్ నటుడు సాయి కుమార్ గారి తనయులు ఆది గారు, ఆయన కూడా రాబోతున్నారు. వారితో పాటు ఢీ జోడి ఇవన్నీ వాళ్ళు ఇక్కడ ఈటీవీలో ప్రదర్శిస్తున్న వాళ్ళు వాళ్ళు కూడా రావడం జరుగుతుంది. సో వాళ్ళతో పాటుగా అదే రోజు నైటు ఫైర్ క్రాకర్ షో ఒకటి నిర్వహిస్తున్నాం. దాంతోపాటు ఇరవై మూడు, ఇరవై నాలుగు రెండు రోజులు కూడా మనకి లేజర్ షో ఒకటి, అంటే శ్రీకాకుళం యొక్క చరిత్ర అలాగే ఆలయ చరిత్ర ప్రదర్శించబడే ఒక లేజర్ షో రెండు రోజులు ప్రదర్శించబడతాయి. అలాగే ఫైర్ క్రాకర్ షో కూడా ప్రదర్శించబడుతుంది. ఇరవై రెండు కూడా కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు లాంఛనంగా సాయంకాలం ప్రారంభిస్తాం. దీంతో పాటుగా ఏదైతే పర్యాటకులను ఆకర్షించడానికి కోసం